దేవుడి యందు ఎలా నడుచుకున్నాడో ఈ కీర్తనలో చెప్తున్నాడు అనమాట. నేను ఒకప్పుడు పాపం చేసిన వాడినే, కానీ నేను తెలుసుకున్నాను, నీ మహిమను తెలుసుకున్నాను, నీ ప్రసన్నతను తెలుసుకున్నాను. నేను మారిన తర్వాత నిన్ను ఎంతగా హత్తుకున్నానో నీకు తెలుసు ప్రభువా అని ఆయన్ని అడుగుతున్నాడు అనమాట, చెప్తున్నాడు. ఆయన బలిపీఠం ఎదుటనే ప్రదక్షిణం చేయించున్నాడంట. ఆయన ఆశ్చర్య కార్యాలను వివరిస్తున్నాడంట. ఆయన మహోన్నతమైన మహిమను అందరికీ తెలియజేస్తున్నాడు. నిజమే, దావీదు ఎలా జీవించాడో ఎలా నడుచుకున్నాడో మనందరికీ తెలుసు. ఆయన ఎంతగా దేవుడితో నడిచాడో అందరికీ తెలుసు. హృదయానుసారుడు అనగలిగాడు దేవుడు ఆయన్ని. మూడు దిన రోజుకి మూడు పూట్ల ప్రార్థన చేసేవాడు, ఏడు సార్లు స్తుతించేవాడు. ఎంత రాజైనప్పటికీ ఆయన ఏమాత్రము దేవుని సన్నిధిని నిర్లక్ష్యం చేయలేదు. ఎంత రాజైనప్పటికీ తన పరిపాలన ఉన్నా, తన పనివారిని అందరినీ ఎంత పరిపాలించాల్సిన పరిస్థితి ఉన్నా దేవుడిని నిర్లక్ష్యం చేయలేదు. ప్రార్థన యందు, విశ్వాసమందు ఎడతెగక ఆయనతో నడిచాడు. విరిగిన రెల్లుని దేవుడు అలక్ష్యం చేయడంట. విరిగిన రెల్లు అంటే నలిగిన హృదయం, చితికిపోయిన జీవితం. అలాగా అయిపోయింది ఆయన జీవితం. నేను పాపం చేశాను, నేను తప్పు చేశాను, నా దేవునికి అసహ్యమైన పని చేశాను అని ఎంతో నలిగిపోయాడు ఆయన, విరిగిన రెల్లు లాగా. ఆ విరిగిన రెల్లు అంటే దేవునికి చాలా ఇష్టం. నా యందు ఇంత తగ్గించుకున్నాడు, ఇంత దీనస్థితి కలిగి ఉన్నాడు, ఇతను నేను ఆశీర్వదించాలి అనుకుంటాడంట. మనం కూడా విరిగిన రెల్లు లాగా ఉన్నాం. ఎలా ఉన్నాం? మన సమస్యలు, మన అప్పులు, మన కుటుంబ బాధలు, ఐక విచారాలు, ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య ఉంటుంది. విరిగిన రెల్లు అంటే ఒకరు వ్యాధి ఉంటుంది, ఒకరికి అప్పు ఉంటుంది, ఒకరికి ఇల్లు ఉండదు, ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య ఉంటుంది. అలాంటి వాళ్ళు దేవుడు అలక్ష్యం చేయకుండా ఆయన కృపలో జ్ఞాపకం చేసుకునే దేవుడు అయినాడు. దావీదుని జ్ఞాపకం చేసుకున్న దేవుడు మనల్ని కూడా జ్ఞాపకం చేసుకుంటాడు. ఆయనకి హృదయానుసారుడైన దావీదుని జ్ఞాపకం చేసుకున్న దేవుడు మనము ప్రార్థన చేసి ఆయన్ని హత్తుకుంటే, నమ్మకంగా ఆయనలో జీవిస్తే మనకు దేవుడు సహాయం చేస్తాడు. ఖచ్చితంగా ఆయన్ని ప్రార్థన చేద్దాం, నమ్మకంగా ఉండడానికి ప్రయత్నం చేద్దాం. దేవుని మాటలు దావీదు ఎలాగైతే దేవునితో జీవించాడో మనము అలాగే జీవించడానికి ప్రయత్నం చేద్దాం. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.